హాయ్ ఫ్రెండ్స్, 1950లో ఏర్పడినటువంటి ఎన్నికల సంఘం కొన్ని ముఖ్యమైనటువంటి యాప్లను కూడా ప్రజలకు ఉద్దేశించి, అధికారులకు ఉద్దేశించి కూడా ఇవ్వడం జరిగింది. ఆ యాప్ల గురించి మనం ఒకసారి చూద్దాం. ఎన్నికలకు సంబంధించి మరి ఎన్నికల సంఘానికి సంబంధించి ఏదైనా మనం ఫిర్యాదు చేయాలంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అది ఏమిటనేటువంటిది కూడా మనం ఇక్కడ గమనిద్దాం. టోల్ ఫ్రీ నెంబర్స్ అడుగుతూ ఉంటారన్నమాట. బాలలు హింసిస్తే వాళ్ళకి 1098 ద్వారా మనం వాళ్ళకి చేయొచ్చు. అదేవిధంగా 1950 అనేటువంటిది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్. ఇది గుర్తుపెట్టుకోండి, పరీక్షలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. ఒక 6 యాప్లు అయితే కూడా ఈరోజు మనం డిస్కస్ చేసుకుంటాం. గతంలో గ్రూప్ 1 డివైఓ జనరల్ స్టడీస్లో గ్రూప్ 2లో కూడా ఈ యాప్ల గురించి ప్రతి ఎగ్జామ్లో కూడా బిట్ రావడం జరిగింది. అందుకని మనం వీటి గురించి ఒకసారి చర్చించుకుందాం ఫ్రెండ్స్. ఎన్నికల సంఘానికి సంబంధించిన ముఖ్యమైనటువంటి అంశాలు గమనించినట్లయితే స్వీప్ అనేటువంటి ఒక యాప్ కూడా మనకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది ఎన్నికల సంఘము. దీని యొక్క ఫుల్ ఫామ్ అడిగేదానికి అవకాశం ఉంటుంది. Systematic voters education and electoral participation programme. చూడండి, ఎస్ అంటే సిస్టమాటిక్, you అంటే ఓటర్స్, ఈ అంటే education and electoral participation programme అనేటువంటిది దీన్ని స్వీప్ అని పిలుస్తారు. ఇది దేనికంటే ఓటర్ విద్య మరియు ఓటర్కు సంబంధించి ఒక అవగాహన తీసుకురావడం కోసంగా దీన్ని 2009లో కూడా స్థాపించారు. మొట్టమొదట యాప్ ఇదేగా కూడా మనం చెప్పుకోవచ్చు అన్నమాట. ఈ యొక్క స్వీప్ యాప్ దేనికి ఉపయోగపడుతుంది అని కూడా మనకి పరీక్షల్లో అడగవచ్చు, ఫుల్ ఫామ్ అడగచ్చు. అంటే ఓటర్ విద్యకు సంబంధించి ఓటర్లు యొక్క నమోదు ఇటువంటి అవగాహన సంబంధించినటువంటి కార్యక్రమం అన్నమాట. రెండోది వచ్చేసి మనకు India International Institute of Democracy and Election Management app అన్నమాట. ఇది IIIDAM వస్తుందన్నమాట. India International Institute of Democracy and Election Management app. ఇది ఎన్నికల నిర్వహణలో వృత్తిపరమైనటువంటి నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి, ప్రజల భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడానికి దీనికి సంబంధించి ఈ యాప్ అన్నమాట. మెయిన్ అధికారులకు సంబంధించినటువంటి యాప్గా కూడా మనం దీన్ని చెప్పుకోవచ్చు అన్నమాట. India International Institute of Democracy and Election Management. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకు మూడో యాప్ వచ్చేసి వైకల్యాలు ఉన్నటువంటి వ్యక్తుల కోసం, అంటే దివ్యాంగుల కోసం సక్షమ్ యాప్. ఇది ఎగ్జామ్లో కూడా అడగటం జరిగిందన్నమాట. ఈ సక్షమ్ యాప్ను కూడా తీసుకురావడం జరిగింది. దివ్యాంగులకు సంబంధించినటువంటి ఇబ్బందులను మరి ఫైండ్ అవుట్ చేసి వారికి సహాయం చేయడం కోసంగా, వారి సేవల కోసంగా తీసుకొచ్చినటువంటి ఎన్నికల కమిషనర్ ఆఫ్ ఇండియా యాప్ ఏదని కూడా లాస్ట్ ఎగ్జామ్స్లో అడిగింది ఏపీపీఎస్లో. సక్షమ్ యాప్ అన్నమాట.
చూడండి, వికలాంగ ఓటరు నమోదు కోసం మరియు వారికి ఎన్నికల సేవలను సులభతరం చేయడం కోసంగా సక్షమ్ యాప్ని తీసుకురావడం కూడా జరిగిందన్నమాట. ఓకే, ఈ సందర్భంగా మనకి భారత ఎన్నికల సంఘం ఎప్పుడు ఏర్పాటైంది? 1950 జనవరి 25న ఏర్పాటు అవడం కూడా జరిగింది. అందుకనే జనవరి 25న ఎన్నికల దినోత్సవ వ్యవస్థాపక దినోత్సవంగా కూడా జరుపుకుంటామన్నమాట. జనవరి 25 1950లో స్థాపించడం కూడా జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇటువంటి మంచి టాపిక్స్ మీకు అందించాలంటే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కరెంట్ అఫైర్స్ అందించడానికి మనం ప్రయత్నం చేద్దాం. 1999లో ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ని వ్యవస్థను ప్రవేశపెట్టడం కూడా జరిగిందన్నమాట. 1999లో ఎలక్ట్రాన్ ఓటింగ్ మిషన్ను వ్యవస్థను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఓటర్ల కోసం అవగాహన కోసం మనం ఇంతకుముందే చెప్పుకున్నాము, systematic voters education and electoral participation programme కార్యక్రమం స్వీప్ అనేటువంటి యాప్ను ప్రారంభించామని కూడా. Suvidha candidate app, Suvidha candidate app అనేది ఎన్నికల సమయంలో అభ్యర్థులకు నామినేషన్ మరియు అనుమతి ప్రక్రియలో సహాయం చేయడానికి ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా అభివృద్ధి చేసిన మొబైల్ అప్లికేషన్. ఇది ఏంటంటే ఎన్నికలులో పోటీ చేసేటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి యాప్ అనమాట. సువిధ క్యాండిడేట్. ఎన్ని యాప్లు ఇచ్చి మ్యాచింగ్స్ కూడా అడగవచ్చు. దివ్యాంగులకు సంబంధించింది ఏమిటి, ఓటరు అక్షరాస్యతకు సంబంధించింది ఏమిటి, ఓటరు నోడల్ అధికారులకు సంబంధించింది ఏమిటి, అదేవిధంగా ఎన్నికల్లో పోటీ చేసేటువంటి వారికి సంబంధించి ఉపయోగపడేటువంటి యాప్ ఏమిటి అనేటువంటి అలా మ్యాచింగ్స్ అడుగుతారు. సువిధ క్యాండిడేట్ వచ్చేసి ఎన్నికల సమయంలో అభ్యర్థుల నామినేషన్కి సంబంధించినటువంటిది. Next encore nodal app. Encore nodal app అనేది ఎన్నికల సమయంలో నోడల్ అధికారులు అనుమతి ప్రక్రియను నిర్వహించడంలో వాళ్ళకి డ్యూటీ సర్టిఫికేట్లు ఇవ్వటం, వాటి యొక్క విధి విధానాలను కూడా చూసుకోవడం అనమాట. ఇక్కడ పేరుంది ఎన్కోరు నోడల్ యాప్ కాబట్టి నోడల్ అధికారులకు సంబంధించి అనేది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, నెంబర్ వచ్చేసి మనం చెప్పుకున్నాం కదా, నెంబర్ 1950 1950. Okay, voter turnout app. ఈ ఓటర్ టర్నౌట్ యాప్ దేనికి పనికి వస్తుందంటే ఓటింగ్ శాతాన్ని మరియు ఎంతమంది ఓటు వేసినది లెక్కించడం కోసంగా ఉపయోగపడుతుంది. ఓటర్ టర్నౌట్ యాప్ అన్నమాట, బాగా గుర్తుపెట్టుకోండి. ఓటింగ్ శాతాన్ని ప్రదర్శించడానికి, అదే సమయంలో ఎంత మంది ఓటు వేశారు అనేటువంటిది తెలుసుకోవచ్చు అన్నమాట ఈ యొక్క యాప్ ద్వారా కూడా. ఓకేనా, ఇది అన్నమాట. మరి ఈ యొక్క యాప్లకు సంబంధించి ఇంకొక యాప్ సి విజిల్, ఇది కూడా ఐపీపీఎస్ ఎగ్జామ్స్లో ఒకసారి అడగటం జరిగింది. మరి ఎన్నికల సమయంలో మరి పరిమితి లేకుండా అధికారికంగా కాకుండా అనధికారికంగా డబ్బులు పంచడము ఈ యొక్క ఎక్సైజ్ అంటే మందు ఇట్లాంటివన్నీ కూడా, వైను ఇలాంటివన్నీ కూడా పంచుతూ ఉంటారు అనమాట. అటువంటివి తీసుకెళ్ళేటప్పుడు ఈ యొక్క సివిజిల్ యాప్ అనేటువంటి దాంట్లో మనము వాళ్ళ యొక్క ఫోటోలు తీసి మనం కానీ పెడితే, అప్లోడ్ చేస్తే వాళ్ళని శిక్షించడం కూడా జరుగుతుందన్నమాట. ఇది మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ 1961 model code of conduct ప్రకారం ఉల్లంఘనలను నిషేధించడానికి పౌరులు ఏమైనా వీడియోలు తీసి ఈ యొక్క యాప్లో అప్లోడ్ చేస్తే వారిని శిక్షించడం కూడా జరుగుతుంది అనేటువంటిది కూడా అన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్రామంలో ఎవరైనా కూడా మందు పంచుతున్నారు, అదేవిధంగా డబ్బు పంచుతున్నారు, లేదా నగలు పంచుతున్నారు, ఇట్లాంటివి పంచుతున్నప్పుడు ఎవరైనా కూడా వాళ్ళని వీడియో తీసి ఆ యొక్క యాప్లో కూడా అప్లోడ్ చేస్తే దాని మీద విచారణ జరపడము జరుగుతుంది అన్నమాట. ఫోటోలు కానీ వీడియోలు కూడా తీయొచ్చు. ఇది ఈ యొక్క యాప్కి సంబంధించి సివిజిల్, ఇది కూడా అడిగి ఉన్నారు, ఎన్ని గుర్తుపెట్టుకోండి. ESMS app అన్నమాట. ఇది మనకి సీజ్ చేయబడినటువంటి వస్తువులను ఈ యొక్క యాప్లో మనకి పొందుపరచడం కూడా జరుగుతుంది అన్నమాట. అంటే ఎన్నికల సమయంలో మనం ఒక 50,000 కంటే కూడా అమౌంటు దానికి సంబంధించినటువంటి లెక్క కాగితం లేకుండా తీసుకెళ్ళకూడదు. అట్లా తీసుకెళ్తున్నప్పుడు చీజ్ చేస్తారు. అది మందు కావచ్చు, డబ్బు కావచ్చు, వస్తువులు కావచ్చు, డ్రగ్స్ కావచ్చు, లిక్కరు ఇట్లాంటివన్నీ కూడా అటువంటి వాటికి సంబంధించినటువంటి వాటిని తెలిపేటువంటిది సీజ్ చేసేటువంటి యాప్ ESMS app అన్నమాట. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ మనకి టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చున్నారు చూడండి. Election commission of India toll free number 1950. Okay friends, మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరో వీడియో ఇలాంటిది కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, thank you. ఒక్కసారి చూడండి, voter turn app, ESMS app, అదేవిధంగా సువిధ యాప్, అనేక యాప్లు కూడా ఉన్నాయి. ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఆ యొక్క యాప్లన్నీ కూడా గుర్తుపెట్టుకోవాలి మనం. సక్షం యాప్ దేనికి సంబంధించి అంటే దివ్యాంగుల సేవకు. IIIDEM అంటే India International Institute of Democracy and Election Management app దేనికి సంబంధించిందంటే ప్రజల భాగస్వామ్యాన్ని వృత్తిపరమైనటువంటి విధి విధానాలను ప్రోత్సహించడం. SVEEP systematic voters education and electoral participation programme, voter విద్య అక్షరాస్యత అవగాహన సంబంధించింది. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. Okay friends, thank you.